రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన నెల్లూరుజిల్లా ఇందుకూరుపేట మండలంలో మొంథా తుఫాన్ ప్రభావానికి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రావూరు డొంక గిరిజన కాలనీలో పేదల ఆకలి విలువ తెలిసిన వ్యక్తిగా భీమవరపు వెంకట కృష్ణారెడ్డి, ఆయన మాజీ ఉప సర్పంచ్ అయి ఉన్నా కూడా టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులతో కలిసి మనసున్న మారాజుగా గిరిజన పేదలకు రెండు వందల యాభై మందికి మధ్యాహ్న భోజనాలు పెట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో గిరిజన కాలనీ పేదలకు ముప్పై ఇళ్ల ఫ్లాట్లు ఇచ్చి ఉన్నారని, ఇళ్లను నిర్మించేటట్టుగా చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ భీమవరపు వెంకట కృష్ణారెడ్డి కోరారు. పేదలకు అండగా ఉండేవాడే నాయకుడు, నాయకత్వం లేకపోయినా పనిచేస్తానని, అలాగే ఎమ్మెల్యే చొరవతో కూడా పేదలకు పనిచేస్తానని, లీడింగ్లో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పేదలకు పనిచేస్తానని మాజీ ఉప సర్పంచ్ భీమవరపు వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు, ఎర్రగల జగన్మోహన్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ మల్లికార్జునరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు నెట్రంబాక శ్రీనివాసులు, జగన్, ఏవో సురేష్ తదితరులు పాల్గొన్నారు.
లోపల తినేవాళ్ళు ఏమైనా ఉంటే రమ్మనరా. నువ్వన్నా పట్టుకోవాలంట. ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట బిట్టు గ్రామ పంచాయతీ కొత్తూరు గ్రామానికి సంబంధించిన మా హ్యాబిటేషన్ రావూరు డొంక గిరిజన కాలనీ హ్యాబిటేషన్ ఉంది. ఇక్కడంతా గుడిసెల్లోకి నీళ్లు వచ్చి గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారని ఉదయాన్నే వచ్చి చూసి ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అరేంజ్ చేస్తే బాగుంటుంది అనుకొని అందరం మధ్యాహ్నం మా సెక్రటరీ గారు, మా యూఆర్డి గారు, మా మండలాధ్యక్షుడు పవన్ రెడ్డి గారు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులు, ఇంకా జగన్ అందరూ కలిసి భోజనం పెడితే బాగుంటుంది అనుకొని అంతా అరేంజ్ చేసి అందరికీ రెండు వందల యాభై మందికి భోజనాలు అరేంజ్ చేశాము. అదేవిధంగా ఈ గిరిజన కాలనీలో ఒక ముప్పై ఫ్లాట్లు ఇచ్చున్నారు గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో. వాళ్ళు కూడా కొద్దిగా మట్టి లెవెలింగ్ చేస్తే అక్కడ కూడా ఇల్లు కట్టుకొని వాళ్ళు కూడా కొంచెం బాగా ఏదో వాళ్ళకి స్తోమత తగ్గట్టుగా గుడిసెలు కానీ అని వేసుకుంటారని మీకు మీ ద్వారా ఎమ్మెల్యే గారిని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడ్డా కానీ మొదట మా పంచాయతీలో రావూరు డొంక గిరిజన కాలనీకే నీళ్లు వస్తాయి. ఇక్కడ ఏంటంటే అప్పుడు మా శాయశక్తులా మేము కృషి చేస్తా ఉన్నాం. డ్రైన్స్ కూడా ఈ మధ్య ఆరు లక్షలు పెట్టి డ్రైన్స్ కూడా కట్టాం. అయినా కానీ ఇక్కడ పక్క పొలాల్లో నీళ్లు ఇక్కడికి వస్తూ ఉంటాయి. అందుకని మీ ద్వారా ఎమ్మెల్యే గారిని నేను కోరుకునేది ఏంటంటే, ఇక్కడ కొంచెం దాన్ని మట్టి లెవెల్ చేసి చుట్టుపక్కల నీళ్లు ఇక్కడికి రాకుండా కొద్దిగా సైడు ఏదైనా కట్టలాగా పోయిస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. దీనికి చేసాం.
నమస్కారం. ఇవాళ మా ఎంపీ గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మన ఇందుకూరుపేట మండలంలో ప్రతి గ్రామంలో ఇట్లాగే అవేర్నెస్, ఎస్టీ కాలనీలో ఎక్కడెక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ గుర్తించి వాళ్ళని సురక్షితమైన ప్రాంతానికి తరలించి ఈ విధంగా భోజనాలు వాళ్ళకి వసతులు కల్పించే విధంగా మేము ముందుకు అడుగులు వేస్తున్నాము. ప్రతి గ్రామంలో ఇలాంటివి జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఇవాళ మన ఇందుకూరుపేట బిట్టు కొత్తూరు గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గారు భీమవరపు వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన రావూరు డొంకలో గిరిజనులకి ఇక్కడ ఈ హ్యాబిటేషన్లో రెండు వందల యాభై మంది ఉన్నారు. ఈ రెండు వందల యాభై మందికి గాను ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఇక్కడ హాస్టల్లో వాళ్ళకి భోజన సౌకర్యాలు అరేంజ్ చేయడం జరిగింది. దానికి దానిలో భాగంగానే అందరూ వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరిగింది. రెండు వందల యాభై మందికి సాయంత్రానికి కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ భోజన సదుపాయాలు చేశారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నా.